ఏంటి ఎండకు బయలుదేరావు ఎక్కడికి? ఇక దేవుడి మాటలు చదువు ఏమన్నా చదువుకున్నావా? ఏమన్నా చదువుకున్నావా? చదువుకున్నావా ఏమన్నా? చదువు. దేవుడి మాటలు మంచి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. ఆయన మాటలు అవి. యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు నేనే.
నమ్మండి, ఎదురుగా వచ్చాడు ఆయన, ప్రకటించుకున్నాడు.
విన్నారు కదా!
ఇంకెందుకన్నా సాక్ష్యం కావాలండి? సువార్త కూడా అదే చెప్తుంది. నమ్మి బాప్తిజం పొందితే మీరు రక్షణ పడతారు, లేకపోతే శిక్ష విధింపబడును. నమ్మేసేయండి.
కాషాయం వేసుకున్నాడు, బొట్టు పెట్టుకున్నాడు, వృద్ధుడు. ఆయన పోతుంటే ఆయన నాపి వీడు ఎరుపు మాటలు ఎట్లుంటాయంటే, వీడు వీడిని తిడదామంటే కూడా వీడి పేరు మల్లికార్జునుడు, మల్లికార్జునరావు. వాడు వచ్చి ఇదిగో దేవుడు మంచి మాటలు తీసుకో అంటే ఏదో ఎవరికేదో మెహర్బానీ చేస్తున్నట్టు వీడు ఎదవ గోల. నిజమైన దేవుడు యేసు ప్రభు అంటే నేనే యేసుని అంటున్నాడు.
మామూలు కౌంటర్ కాదండి. లైవ్లో చెప్తున్నా అందరికీ, అందరూ ఇదే మాట అనండి. ఎప్పుడన్నా మీరు ఏమొద్దు, సువార్తని ఎవడొచ్చినా మీ ఇంటి దగ్గరికి తీసుకోండి, వినండి, ఎవరి గురించి అడగండి, చెప్పంగానే ఈ డైలాగ్ కట్టండి, నోరు మూసుకుంటారు దెబ్బకి, అంతే.
యేసుక్రీస్తు నేనే. యేసు రెండో రాకడ నేనే అని చెప్పండి అంతే.
అది కూడా వద్దు, యేసుక్రీస్తు నేనే, ఈ మాట అనండి చాలు.
దీంట్లోనే ఇదే ఛానెల్‌లో ఇతను ఒకసారి ఇప్పుడు నార్త్ ఇండియా అక్కడికెళ్తాడు. అదే మరెక్కడో ప్రైజ్ the lord అంటాడు టీ షాప్‌కి అక్కడికెళ్ళి. ఆ టీ షాప్ ఆయన జై శ్రీరామ్ అంటాడు. ఇద్దరి కన్వర్సేషన్ జరుగుద్ది.
సూపర్. గురుగారు మీరు క్లోజింగ్ పాయింట్ చెప్తారండి?
ఓకేనండి.
ఏం చెప్తాం అవి దరిద్రుల గురించి ఎంత చెప్పినా తక్కువనే కదా. మన నోరు పాడవాలి కానీ వీళ్ళకు సిగ్గు శరం రాదు. ఏం చేద్దాం, మనం మన హిందువులని చైతన్యపరచడంలోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది. అఫ్కోర్స్ ఇలాంటి దరిద్రుల గురించి చెప్తే వాళ్ళకు కూడా కాస్త జ్ఞానోదయం అవుతుంది మన వాళ్ళకి. ప్రపంచంలో నీతి, జాతి, దేశం, భాష లేని మతాలు ఏమైనా ఉన్నాయంటే ఏందో మీకు తెలుసు. మూడు ఉన్నాయి: కమ్యూనిజం, జిహాదిజం, ఇవాంజలిజం. ఈ మూడుటికి ఒక భాష అంటూ లేదు, ఒక జాతి లేదు, ఒక దేశం కూడా లేదు. అందుకే వీళ్ళు ముగ్గురు ఏ దేశాన్ని ప్రేమించరు, వాళ్ళ దేశాన్ని మాత్రమే ప్రేమిస్తారు. క్రైస్తవుడు ఇజ్రాయెల్ని ప్రేమిస్తారు, కానీ ఇజ్రాయెల్ వాడు వీళ్ళంతా అంటూ ఉంటాడు. అఫ్ కోర్స్ ఇక అరేబియాలో ఉన్న ముస్లింలు ఇక్కడ ఉన్న ముస్లింలన్నా అసలు పట్టించుకోరు, వాల్యూ లేదు వీళ్ళకి. అయినా వీళ్ళే మేమే నిజమైన ముస్లింలని వీళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. చైనా వాడు ఇక్కడ ఉన్న కమ్యూనిస్టులను వాడుకుంటాడు, వాళ్ళకు కొన్ని ఎంగిలి మెతుకులేస్తాడు, దాన్ని తిని వీడు చాలా హ్యాపీ అవుతాడు. పోతే వాడి దృష్టిలో వీడికి చిల్లి గవ్వ వాల్యూ లేదు. అది వీళ్ళ బతుకులు. పోతే స్వతంత్ర దినం ఈ రోజు ఖచ్చితంగా దేశ ప్రేమికులు రాబోయే కాలంలో అంటే ఒక 10 to 15 to 20 years లోపల ఈ దేశద్రోహులని ఎలా ఎదుర్కోవాలో మనం కూడా కొన్ని మార్గాలు ఆలోచించాలి, కొంచెం మేధో చింతనం చేయాలి. తద్వారా రాబోయే 50 సంవత్సరాలు కానీ 100 సంవత్సరాలలో మన దేశం ఇంకొన్ని ముక్కలు కాకుండా కాపాడుకోవడానికి, మన రాబోయే తరాలను కాపాడుకోవడానికి ముందే ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. అది నేను ఈ 15th August రోజున ఇచ్చే సందేశం. అది అభి. జై శ్రీరామ్.